హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ చూపించాను కదా. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ చూపిస్తాను. నేను యూపీలో ఉన్నప్పుడే మైక్ పోయింది అని చెప్పాను కదండి. ఇంకా మైక్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. తీసుకునేది కొంచెం మంచి క్వాలిటీదే తీసుకోవాలి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే అని అనుకున్నానండి. వైర్లెస్ మైక్ అయితే తీసుకున్నాను. ఇద్దరు ముగ్గురిని అడిగి మరీ తీసుకున్నానండి. ఇది డిజిటెక్ మైక్ అనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను తీసుకున్న అతి ఖరీదైన ఎక్విప్మెంట్ ఏదైనా ఉంది అంటే అది ఈ వైర్లెస్ మైకేనండి. దీని కాస్ట్ 4200 పడింది. ఈ బాక్స్లో ఒక రిసీవరు, 2 ట్రాన్స్మిటర్స్ ఉన్నాయండి. అంటే 2 మైకులు ఉన్నాయన్నమాట. మనం ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలి అనుకున్నా, ఎవరైనా ఇద్దరు మాట్లాడాలి అనుకున్నా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే చాలా రకాల వైర్లు ఇవన్నీ ఉన్నాయండి. సో నాకు కూడా తెలీదు ఇవన్నీ ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది. నేను ఒక 1 వీక్ యూస్ చేసిన తర్వాత దీని రివ్యూ అయితే ఇస్తానండి. మైక్ ఏ విధంగా పనిచేస్తుంది, తీసుకోవచ్చా లేదా, బెస్టా కాదా అనేది క్లియర్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను 5 years back YouTube start చేసినప్పుడు, అంటే నా ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 3-4 మంత్స్ తర్వాత ఒక ట్రైపోడ్ అయితే తీసుకున్నానండి. ఆ ట్రైపోడ్కి నాకు ఒక మైక్ ఫ్రీగా వచ్చింది. నేను ఇప్పటి వరకు ఆ మైకే యూస్ చేశాను. ఆ మైక్ రీసెంట్గా పోయిందండి. అందుకని నేను ఈ వైర్లెస్ మైక్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. బటన్ టైప్లో వస్తుంది కదండి, ఆ టైప్ మైక్ తీసుకోవాలి అని అనుకున్నాను ఫస్ట్. అయితే అది 13,000 పడుతుంది. సో అంత కాస్ట్ అవసరమా అని అనిపించిందండి నాకు. ఈ 4200 కూడా ఎక్కువే అనిపించింది. కానీ ఇంకా వైర్లెస్ మైక్లో కొంచెం మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ అని నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు. సో అందుకని నేను కొంచెం కాస్ట్ అయినా సరే ఈ మైక్ అయితే తీసుకున్నాను. ఈ డిజిటెక్ మైక్ చాలామంది యూస్ చేస్తున్నారండి. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి, ఫ్యూచర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇందులో వాయిస్ క్యాన్సలేషన్ ఉంటుంది. అలాగే లాంగ్ డిస్టెన్స్లో కూడా మన వాయిస్ అనేది చాలా క్లియర్గా వినిపిస్తుంది. ఆల్రెడీ నేను ఇప్పుడు టెస్ట్ చేశాను. ఒక 1 వీక్ యూస్ చేసిన తర్వాత మైక్ ఏ విధంగా యూస్ చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ అవుతుంది, ఇవన్నీ కూడా క్లియర్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా టైం ఇప్పుడు 4 o'clock అవుతుందండి. విలేజెస్లో పనులన్నీ కూడా కొంచెం తొందరగానే కంప్లీట్ చేసేసుకుంటారండి. 5:30, 6 కల్లా వంట పని కూడా కంప్లీట్ అయిపోతుంది. సో మా అత్తయ్య గారి ఇంట్లో కూడా అంతేనండి. 5 కల్లా నైట్ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేస్తారు. 5:30, 6 ఆ టైంకి మన శబరి అమ్మమ్మ భోజనం కూడా కంప్లీట్ అయిపోతుందండి. అమ్మమ్మ చాలా తొందరగా నిద్రపోతుంది. 7, 7:30 ఆ టైం కల్లా నిద్రపోతుంది. మార్నింగ్ చాలా ఎర్లీగానే నిద్రలేస్తుంది అనమాట.
అందుకని ఇంట్లో నైట్ డిన్నర్ చాలా తొందరగానే ప్రిపేర్ చేసేస్తారు, అలాగే తొందరగానే తినేస్తారు. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలందరికీ నేను ఇక్కడ మ్యాగీ నూడిల్స్ ప్రిపేర్ చేసి పెట్టాను. వాళ్ళందరూ కూర్చుని తింటున్నారు. ఇక్కడికి వస్తే మేము కూడా ఎర్లీగానే తింటాం, ఎర్లీగానే పడుకుంటామండి. ఎందుకంటే మేము తినకుండా కూర్చుంటే కనుక మిగిలిన వాళ్ళందరూ కూడా మాతో పాటు వెయిట్ చేస్తారు కదండి. వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని మేము కూడా ఎర్లీగా తిని ఎర్లీగా పడుకుంటాము. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్లోకి ఆనపకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మార్నింగ్ ప్రిపేర్ చేసిన కర్రీస్ కొన్ని కొన్ని ఉన్నాయండి, అందుకని లైట్గా మసాలా వేసి ఆనపకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నా మేనకోడలు మాధురి మసాలా దంచుతుందండి. ఆ మసాలాలో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఒక 2 ఆనియన్స్ వేసి మెత్తగా దంచి లేదంటే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత అందులో మనం తయారు చేసుకున్న మసాలా పేస్టు, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం చింతపండు పులుసు, అలాగే అందులో మేమైతే బెల్లం కూడా యాడ్ చేసుకుంటామండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది స్కిప్ చేస్తారు. మా ఇంట్లో అయితే బెల్లం వేయకపోతే ఎవరు ఈ ఆనపకాయ పులుసు అయితే తినరండి. మేము బెల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తాము. సో బెల్లం కూడా వేసేసి ఈ ఆనపకాయ పులుసుని బాగా మరగనివ్వాలి. ఇక్కడ ఆనపకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నది మా పెద్దమ్మ అండి, అంటే మన శబరి అమ్మమ్మ పెద్ద కూతురు అనమాట. మా ఆడపడుచు అత్తగారండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా ఆడపడుచుకి మేనమామ కొడుకునిచ్చి చేశారు. అందుకని అత్తగారిల్లు పుట్టిల్లు రెండు కూడా ఇదే ఊరండి. ఇంకా అందరి ఇల్లులు పక్కపక్కనే ఉంటాయండి. అంటే మా ఇల్లు, మా ఆడపడుచు ఇల్లు, మా ఆడపడుచు అత్తగారిది, వాళ్ళ తోటి కోడలిది, అలాగే మా తోటి కోడళ్ళ ఇల్లులు అన్నీ కూడా దగ్గర దగ్గరలోనే పక్క పక్కనే ఉంటాయండి. ఇంక ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు వచ్చినా, ఎటువంటి ఫంక్షన్స్ వచ్చినా అందరం కలిసికట్టుగా చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా పెద్దమ్మ ఇటువంటి వంటలు చేయడంలో స్పెషలిస్ట్ అండి. వంటలన్నీ కూడా చకచకా చేసేసి పక్కన పెట్టేస్తుంది. అలాగే పెద్దమ్మ ఇంట్లో కూడా మా అత్తయ్య గారికి చాలా సహాయంగా ఉంటుందండి. అత్తయ్య గారికి కాళ్ళు నొప్పులు కదా, కొన్ని ఏమైనా పనులు అవి చేయాలి అంటే కనుక వెంటనే వచ్చి హెల్ప్ చేస్తుంది. పెద్దమ్మ మా ఇంటి ఆడపడుచు కదండి, అంటే మామయ్య గారి పెద్ద చెల్లెలు అనమాట. పక్కనే ఉంటారు కాబట్టి ఇంకా అన్నిటికీ సహాయంగా ఉంటారు. ఇక్కడ అందరూ కూడా అండి, అంటే మా ఫ్యామిలీలో గొప్ప చెప్పుకోవడం కాదు కానీ అందరూ కూడా ఒకరినొకరు సహాయం చేసుకుంటారండి. సో వాళ్ళ ఇంట్లో పనులు మేము ఎందుకు చేయాలి, సో వాళ్ళకి మేము ఎందుకు హెల్ప్ చేయాలి అని ఎవ్వరూ అనుకోరు. సో అందరం కలిసికట్టుగా ఉంటాము. ఎటువంటి కార్యక్రమాలు ఇంట్లో ఎటువంటి ఫంక్షన్స్ వచ్చినా కూడా, ఎవరింట్లో ఏం జరిగినా కూడా సో అందరూ కూడా ఒకరినొకరు సహాయం చేసుకుని సో ఒకరికి ఒకరు హెల్ప్ఫుల్గా ఉంటారనమాట.
పనులు పంచుకోవడం మాత్రమే కాదండి, కష్ట సుఖాలు కూడా పంచుకుంటారు. కుటుంబంలో ఎవరికైనా కష్టం వస్తే గనక మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక్కటయ్యి వాళ్ళని ఆదుకుంటారు కూడా. ఇటువంటి మంచి ఫ్యామిలీలోకి నేను రావడం అనేది నిజంగా నా అదృష్టం అనే చెప్తానండి. మాది జాయింట్ ఫ్యామిలీ ఏమీ కాదండి, కానీ మేము ఇక్కడికి వస్తే గనక ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మా తోటి కోడళ్ళ పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు అందరూ కూడా సో ఈ విధంగా ఒకే చోట ఉంటారు. మేము మా ఆడపడుచు అందరం కూడా ఒకే చోట వండుకుని తింటాం కాబట్టి ఇంకా ఇంట్లో అంతా చాలా సందడిగా ఉంటుందండి. ఇంకా అందరివి పక్క పక్క ఇల్లులే కాబట్టి ఇంకా అందరం కలిసి కూర్చుని మాట్లాడుకోవడం, కష్ట సుఖాలు చెప్పుకోవడం ఇలా ఉంటుందండి. నాకైతే ఒక ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. ఈ కుటుంబాలన్నిటికీ పెద్ద మన శబరి అమ్మమ్మ అండి. శబరి అమ్మమ్మ అంటే అందరికీ కూడా చాలా గౌరవం, ప్రేమ. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు కొంతమంది అడుగుతున్నారండి, అమ్మమ్మ అంటున్నారు ఏ విధంగా రిలేషన్ అని అడుగుతున్నారు అర్థం కాక. శబరి అమ్మమ్మ మా మావయ్య గారి అమ్మగారండి. అంటే మా అత్తయ్య గారి అత్తయ్య గారు మా హస్బెండ్కి నానమ్మ అవుతారు. ఆ విధంగా నాకు అమ్మమ్మ. ఇంక ఇక్కడ భోజనాలు చేసేసిన తర్వాత అందరం కూర్చుని మాట్లాడుకుంటున్నాము.
కల్లుప్పు 4 కేజీలే, మూడు ప్యాకెట్లు.
సాల్ట్ ఎంత అక్కయ్య? సరిపోయిందా? కల్లుప్పు 4.
ఇంగువ 50 గ్రాములు,
ఇగో ఎక్కడో పెట్టిందా.
పంచదార 1 కేజీ, టీ పొడి,
టీ పొడి డబ్బా అయిపోయింది.
నువ్వుపప్పు 1 కేజీ, నిమ్ముప్పు 100 గ్రాములు.
ఇదా తినేసోడంటే అదే
నిమ్ముప్పే అది.
అది 2 ప్యాకెట్లు. నిమ్మప్పు ఈ 2.
జీడిపప్పు బద్ద 2 కేజీలు, జీడిపప్పు ముక్క పావు కేజీ. బద్ద అంటే అదే ప్యాకెట్లే 2 కేజీలు అంటది.
ఇది ముక్క ఉంది దీని మీద. అంటే మొక్క ఇది బద్ద మొక్క చేసుకోమని.
అంటే 2.25 కేజీలు ఇచ్చి ఉంటాడు చూడు, 2.25 కేజీలు ఉంటుంది అది.
ఇది పావు కేజీలు అనుకుంటా, అవునా? 4 ప్యాకెట్లు కలిపి కేజీ అనుకో.
2.25 కేజీలు ఉంటుంది.
2.25 కేజీలు.
వేసే 2.25 కేజీలు.
ఇక్కడ మావయ్య గారి కార్యక్రమానికి ఇంకొక 200 మందికి భోజనాలు పెట్టుకుంటున్నాం అని చెప్పాను కదండి. ఇంకా సరుకులన్నీ కూడా తీసుకొచ్చారు. అన్నీ కరెక్ట్గా వచ్చాయో లేదో చెక్ చేసుకుంటున్నాము. లాస్ట్ వీడియోలో నేను చాలా వరకు రా ఫుటేజ్ యాడ్ చేశాను కదండి. అంటే ఇంట్లో ఉంటే మేము ఎలా మాట్లాడుకుంటాము, ఎంత సందడిగా ఉంటాము అనేది యాడ్ చేశాను కదా. చాలామందికి నచ్చింది, బాగుంది అన్నారు. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా అలా న్యాచురల్గా పెడితే బాగుంది అని చెప్పారు.
చాలా thanks అండి కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి. కానీ పిల్లలు ఎక్కువ మాట్లాడేస్తున్నారు అనమాట బ్యాక్గ్రౌండ్లో. అలాగే చేయాలి వీడియో అని అనుకుంటున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో పిల్లల నాయిస్ ఎక్కువైపోతుంది. సో అందుకని ఇంకా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నైట్ టైం ఆ సరుకులు అన్నీ కరెక్ట్గా వచ్చాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇంకా అందరం పడుకున్నాము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా అత్తమ్మ అయితే బయట వాకిట్లో తుడిచేసి ముగ్గు అవి పెట్టేశారండి. నేనైతే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉందండి, అందులో మైదా, తినే సోడా, అలాగే పెరుగు వేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తున్నాను. సో బజ్జీలు వేద్దాం ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అని. ఇంకా ఆ పిండి నానే లోపు నేను ఇక్కడ గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొస్తున్నాను. అత్తయ్య గారి ఇంట్లో పనులన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయండి. ఎందుకంటే మార్నింగ్ చాలా ఎర్లీగా నిద్రలేస్తారు కాబట్టి ఇంకా అందరం ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ చేసేస్తాం కదండి. సో వంట పని కూడా చాలా తొందరగా 10 o'clock కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఎలాగైనా మనం మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేస్తే పనులన్నీ కూడా చాలా ఎర్లీగా కంప్లీట్ అయిపోతాయండి. అలాగే డే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకెక్కడ నేను వాటర్ తాగుతున్నాను. మన శబరి అమ్మమ్మ అండి మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా స్నానం చేసేస్తుంది. ఈరోజు తల స్నానం చేసిందండి. అసలు మార్నింగ్ అమ్మమ్మ 5:30 6 ఆ టైంకి నిద్ర లేస్తుంది. లేచిన వెంటనే చక్కగా స్నానం చేసేసి విప్పిన చీర ఉతికేసుకుని దేవుని దగ్గర నమస్కారం చేసుకుని ఇంకా కూర్చుంటుందండి.
హీరోయిన్ ఎవర్ గ్రీన్ మరి వాళ్ళకు ఉండదు మరి. అవి వెళ్ళిపోతున్నారు మళ్ళీ.
అత్తమ్మ మార్నింగ్ టైంలో అమ్మమ్మకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిస్తారండి. తర్వాత అమ్మమ్మ తన వంట తనే చేసుకుంటుంది. మేము వస్తే గనక ఇంకా మేము ఉన్నన్ని రోజులు అందరం కలిసే వండుకుని కలిసే తింటాము. అమ్మమ్మ ఏమి సెపరేట్గా వండుకోదు.
బాగుంది ఇచ్చేయండి, మా ఇంట్లో ఉంటుంది అది.
పెద్ద మనిషి అయినప్పుడు అవి తీసేస్తున్నారు కానీ కడతలేదు.
ఆ?
ఉండదు మీ ఇంట్లో.
ఎందుకు ఉండదు?
ఎక్కడుంది?
నేను తెచ్చిన ఈ ఫోటోలు.
అదే ఫోటో కాదు,
ప్రసాద్ పరిచయం చేయడం.
నా ఫోటో కూడా మర్చిపోయాను.
ప్రసాద్ గారు నువ్వు చిన్నోడు దిగిన ఫోటో కూడా ఉంటుంది ఒకటి.
ఇక్కడ మార్నింగ్ మార్నింగే మా సాత్విక్కి ఒక ఫోటో అయితే కనిపించిందండి. ఇంకా ఫోటో తీసుకొచ్చి మన శబరి అమ్మమ్మకి చూపిస్తున్నాడు. ఇది నా ఫోటోనే అండి. నేను మెచ్యూర్ అయినప్పటి ఫోటో అనమాట. అప్పటికే మెచ్యూర్ అయ్యి సో 2-3 ఇయర్స్ అయినట్టుంది. ఒక ఫంక్షన్లో తీయించుకున్న ఫోటో అనమాట. ఈ ఫోటో మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేదండి. అక్కడి నుంచి అర్జున్ ఎవరికీ తెలియకుండా తను తీసుకుని తన దగ్గర పెట్టుకున్నారు. అంటే మ్యారేజ్కి ముందు అర్జున్ దగ్గర ఈ ఫోటో ఉండేది. ఇంకా మన శబరి అమ్మమ్మ అయితే ఆ ఫోటోలో నేను వేసుకున్న పట్టు పరికిణి గురించి మాట్లాడుతుందండి. అప్పటి పట్టు చాలా బాగుండేది, మంచి క్వాలిటీ ఉండేది, ఇప్పుడు ఇటువంటి పట్టు దొరకట్లేదు అవన్నీ కూడా చెప్తుంది. అవును కదండి, ఇదివరకు చాలా మంచి క్వాలిటీ పట్టు పరికిణీలు ఇవన్నీ కూడా దొరికేవి. సో ఇప్పుడు అంతా కూడా వర్క్ డిజైన్ ఇవే దొరుకుతున్నాయి. కానీ అవి ట్రెడిషనల్గా అంటే వేసుకుంటే చాలా ట్రెడిషనల్గా అందంగా కనిపించేవి కదండి.
ఇంకెక్కడ నేను వేడివేడిగా బజ్జీలు అయితే వేస్తున్నాను. అవి వేడివేడిగా ఉండగానే అందరూ బయట కూర్చుని తింటున్నారు. బజ్జీలు అయితే చాలా టేస్టీగా వచ్చాయండి. అందరూ బాగున్నాయి బాగున్నాయి అని తింటున్నారు. చాలామంది ఈ బజ్జీ పిండి నైట్ టైమే మిక్స్ చేసుకుని పెట్టేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ బజ్జీలు వేస్తారు కదండి. నేను కూడా ఒక్కొక్కసారి అలా చేస్తూ ఉంటాను. అలా చేస్తే ఏమవుతున్నాయంటే ఎక్కువ ఆయిల్ పీల్ చేస్తున్నాయండి. అలా కాకుండా మనం మార్నింగ్ టైంలోనే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ పిండి మిక్స్ చేసి పెట్టుకుని తర్వాత బజ్జీలు వేసుకుంటే కనుక మనకి అంతగా ఎక్కువగా ఆయిల్ అయితే పీల్చకుండా ఉంటాయి. అలాగే ఈ బజ్జీ పిండి మిక్స్ చేస్తున్నప్పుడు ఎక్కువ వాటర్ కానీ పెరుగు కానీ వేసి పల్చగా ప్రిపేర్ చేసేస్తూ ఉంటారండి. అలా ప్రిపేర్ చేయటం వల్ల కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. అలాగే బజ్జీలు కూడా సరిగా రావు. కొంచెం గట్టిగా మిక్స్ చేసుకుంటే కనుక మనకి బజ్జీలు పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోకుండా ఉంటాయి. ఇంకా ఈ టిఫిన్లోకి మేము సపరేట్గా చట్నీ ఏం ప్రిపేర్ చేసుకోలేదండి. అల్లం నిల్వ పచ్చడి వేసుకుని తిన్నాము. అల్లం పచ్చడి ఈ బజ్జీలు బెస్ట్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా మా పెరట్లో జామ చెట్టు ఉంది కదండి. జామ చెట్టు పైన చాలా చిలకలు ఉంటాయండి. పైన ఉండే కాయలు మొత్తం అవే తినేస్తూ ఉంటాయి. చూడ్డానికి భలే అందంగా ఉంటాయి. సరదాగా నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. లాస్ట్ వీడియోలో అర్జున్కి ఓన్ బ్రదర్స్ సిస్టర్స్ లేరా అని అడిగారండి ఎవరో. అలాగే అంతకుముందు వీడియోస్లో అర్జున్కి ఓన్ సిస్టర్స్ బ్రదర్స్ ఉన్నారు కదా, అర్జున్ ఒక్కరే కొడుకు అని చెప్తున్నారేంటి అని కూడా అడిగారు. కొంచెం క్లారిటీగా చెప్తానండి. మా హస్బెండ్ వాళ్ళు ఇద్దరు, అంటే మావయ్య గారికి ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. మా హస్బెండ్కి అక్క ఉన్నారండి, ఓన్ సిస్టర్. బ్రదర్స్ ఉన్నారు కదా అని అంటున్నారు కదా, వాళ్ళు కజిన్స్ అండి. అంటే మా హస్బెండ్ బాబాయ్ కొడుకులు అన్నమాట. ఓన్ బ్రదర్స్ కాదు, కజిన్ బ్రదర్స్. కానీ వీళ్ళందరూ కూడా ఓన్ బ్రదర్స్ కంటే ఎక్కువ ప్రేమగా ఉంటారండి. అలాగే మా ముగ్గురు తోటి కోడళ్ళం కూడా ఓన్ సిస్టర్స్ లాగా చాలా ప్రేమగా అయితే ఉంటాము. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు అడుగుతున్నారండి ఈ డౌట్స్ అన్నీ కూడా. సో అర్జున్కి అయితే ఒక అక్క మాత్రమే ఉన్నారు. ఇంక ఇక్కడ అర్జున్ పైన ట్యాంక్ క్లీన్ చేస్తున్నారండి. మేము వచ్చిన ప్రతిసారి అర్జున్కి ఇది ఒక పని అనమాట. మేము వచ్చినప్పుడు మాత్రమే ట్యాంక్ క్లీన్ చేస్తారండి, ఇంకెవరు కూడా పైకి ఎక్కలేరు కదా, అందుకని ఆయన వచ్చినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు. ఇంకా రేపు మార్నింగ్ మావయ్య గారి కార్యక్రమం ఉందండి. ఇంక ఈరోజు ఈవినింగ్ కొంతమంది దగ్గర రిలేటివ్స్ అందరూ కూడా వస్తారు. ఇంకా నైట్ టైం ఊర్లో ఉండే కొంతమంది రిలేటివ్స్కి భోజనాలు కూడా చెప్పామండి. ఇంకా ఈవినింగ్ టైం కొంచెం హడావిడిగా ఉంటుంది. నేను లాస్ట్ టైం అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి నా మేనకోడలి ఫంక్షన్ కోసం. ఇంకా అన్నయ్య వదిన నాకు చీర పెట్టి పంపించారు కదా, మీ అన్నయ్య పెట్టిన చీర మాకు చూపించలేదు ఏంటి అని చాలామంది అడిగారండి. సో ఇదే అన్నమాట అన్నయ్య వాళ్ళు పెట్టిన చీర. అప్పుడే నేను చూపిందామని అనుకున్నానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్ సర్దుకోవడం ఇలా బిజీ అయిపోయాం కదా, అత్తమ్మ ఈ చీర బీరువా లోపల పెట్టేశారు, ఇంక నేను కూడా మర్చిపోయాను మీ అందరికీ చూపించడం. సో ఇదేనండి శారీ.
ఇది మా పెద్దన్నయ్య సెలక్షన్ అండి. అన్నయ్య షాప్కి వెళ్ళి కొన్నాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దీనిపైన బ్లౌజ్ మంచిగా స్టిచ్ చేయించుకోవాలండి. ఈ సంక్రాంతికి వచ్చినప్పుడు, సంక్రాంతికి వస్తే కనుక కట్టుకుందామని అనుకుంటున్నాను. శారీ ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.